హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీకి రెండే రెండు సీట్లు గెలవడం జరిగింది ఇటీవల జరిగిన ఎన్నికలకు సంబంధించి. అయితే ఈ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘోరంగా పరాజయం పాలైన విషయం మనందరికీ తెలుసు. అందులో ప్రకాశం జిల్లా నుంచి రెండు సీట్లు, ఒక జిల్లాలో రెండు సీట్లు రావడం అనేది కొంచెం గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చు. సో అందులో ముఖ్యమైనది దర్శి నియోజకవర్గం, అక్కడ నుంచి Buchepalli Sivaprasadreddy గారు, రెండోది ఎర్రగొండపాలెం నుంచి Tatipatri Chandrashekar గారు. ఇక్కడ కొత్తగా వైఎస్ఆర్సీపీలో చేరి ఆ పార్టీ టికెట్ తీసుకుని ఎట్ ఏ టైం గెలవడం కూడా జరిగిందనమాట. సో ఇప్పుడు వీళ్ళిద్దరు మాత్రమే ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ కీలకమైనటువంటి ఒక బలమైన నాయకులుగా నిలబడ్డ పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందులో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వటం జరిగింది. సో దీంతో ప్రకాశం జిల్లాలో కొంచెం వైఎస్ఆర్సీపీని నడిపే విధంగా వీళ్ళు ఆ పావులు కదుపుతూ ఉన్నారు. అయితే వీళ్ళ వెనక అంటే తెర వెనక వైఎస్ఆర్సీపీ కీలక హస్తం కూడా ఉందనే వాదన అయితే ఉంది. సో అయితే వీరికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ పార్టీకి పెద్ద దిక్కు అయినటువంటి Yv Subbareddy గారి అండదండలు కూడా వీరికి మెండుగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు జిల్లాలో వీరి పెత్తనం అనేది వైఎస్ఆర్సీపీ ఎంతవరకు నడిపించగలదు, అధిష్టానం నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్ళు కావచ్చు, లేకపోతే జిల్లాలో ఉన్నటువంటి సమస్యల్ని అధిష్టానం తీర్చకపోవచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు కలగలుపుకొని ప్రతి ఒక్కరు కూడా చేరువయ్యే అవకాశాలు ఉన్నాయా, పార్టీని కీలకంగా బలంగా నిలబెట్టేటువంటి సత్తా సమర్థత వీళ్ళకు ఉందా లేదా అనేది ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చర్చనీయాంశంగా మారింది. ఇక కొన్ని నియోజకవర్గాలు చూస్తే వైఎస్ఆర్సీపీ దారుణమైనటువంటి ఇన్ఛార్జీలు కూడా లేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇటీవల వార్తలు కూడా మనం వింటా ఉన్నాం, అద్దంకి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి అందుబాటులో లేనట్టుగా సమాచారం అయితే వస్తుంది. అదేవిధంగా మార్కాపురానికి కూడా, అంటే మొన్నటి వరకు గిద్దలూరు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అన్నా రాంబాబు గారు తర్వాత మార్కాపురం నుంచి పోటీ చేయడం, మార్కాపురంలో ఉన్నటువంటి నాగార్జున రెడ్డి గారు గిద్దలూరు నుంచి పోటీ చేయడం జరిగింది. సో ఇద్దరు కూడా దారుణంగా ఓటమి పాలయ్యారు. సో ఇలాంటి తరుణంలో నాగార్జున రెడ్డి గారు కొంత గిద్దలూరులో అందుబాటులో ఉన్నప్పటికీ మార్కాపురం నుంచి మాత్రం అన్నా రాంబాబు గారు కొంత అందుబాటులో లేదనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇక అదేవిధంగా మిగతా వాళ్ళ పరిస్థితులు కూడా అంతే. ఇక ఆ పర్చూరు విషయానికి వస్తే అక్కడ అసలు వైఎస్ఆర్సీపీ ఆ మాట అనేది లేని పరిస్థితులు పర్చూరులో కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఈ నియోజకవర్గాలు కాదు మిగతా నియోజకవర్గాల్లో కూడా కొంతవరకు ఇదే పరిస్థితి ఉంది. అయితే బలమైనటువంటి ఆ నియోజకవర్గంగా ఇన్ఛార్జిని ఏర్పాటు చేసి ఒంగోలు హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు రవిబాబు గారు అక్కడ బాగా బలంగా ముందుకు పోతూ ఉన్నారు. అదేవిధంగా ఆ పార్టీ అధిష్టానం దృష్టిలో కూడా ఆయన బాగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. అంటే అక్కడ ఉద్దండులు ఇద్దరు, ఆ Damcharala జనార్దన్ గారు, balineni vasu గారు ఇద్దరు కూడా కూటమి చెంత ఉన్నారు కాబట్టి వారిద్దరిని ఎదుర్కోవాలంటే ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు కావాలని చెప్పేసి అక్కడ రవిబాబు గారిని తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు అక్కడ చుండూరు రవిబాబు గారు ఒక బలమైనటువంటి నేతగా ఎదిగే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. Yv Subbareddy గారు అండదండలు కూడా ఆయనకు బలంగా ఉన్నాయి. సో ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మాత్రం కొన్ని నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో బలహీనపడ్డట్టుంది. అయితే ఈ బలహీనపడ్డటువంటి నియోజకవర్గాలను కూడా ముందు దశలోకి తీసుకురావడానికి ఇప్పుడు పార్టీ నాయకత్వాన్ని భుజాలపైన వేసుకొని నడిపిస్తున్నటువంటి వ్యక్తులు Buchepalli Sivaprasadreddy గారు, అదేవిధంగా Tatipatri Chandrashekar గారు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎంతవరకు రాణిస్తారనేది మాత్రం కొంచెం వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.